వాళ్ళు కరెంట్ వాళ్ళు కూడా కొంత ఇవ్వాలి. ఏమ్మా సంతోషమా? అబ్బాయి తిరుపతిలో వేస్తారు, తిరుపతి వెళ్ళి ఎందుకుంది కానీ ఈ అబ్బాయి మీద కేసులు ఎలాంటి కేసులు వాడు తీయమ్మా. అంటే దగ్గర కూర్చో, ఒళ్ళో కూర్చోబెట్టుకొని. ఈ సంవత్సరంలో అనేక కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా మనం చేశాం. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్రాన్ని ముందుకు నడపడంలో ఎన్డీఏ కూటమి కృషి చేసింది. మోడీ గారి సహకారంతో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు విశేష కృషి చేసి చెప్పిన హామీలన్నీ అమలు చేసుకుంటూ ముందుకెళ్ళారు. బహుశా రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలో ఇన్ని కార్యక్రమాలు తక్కువ సమయంలో అమలు చేసిన చరిత్ర ఎక్కడా లేదు. రాష్ట్ర విభజన వల్ల కొంత, జగన్ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క చేతకానితనం వల్ల కొంత రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. ఫలితంగా రాష్ట్రం అభివృద్ధిలో వెనకబడిపోయింది. బీమారు రాష్ట్రాల చెంతన చేరే పరిస్థితి వచ్చింది. అయినా కూడా ధైర్యంగా కృషి చేసి చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవాళ పారిశ్రామికంగా, ఆర్థికంగా, సంక్షేమ రంగంలో అద్వితీయ ప్రగతిని మనం సాధిస్తూ ఉన్నాం. సంవత్సరంన్నర అయింది. ఏం చేసింది ప్రభుత్వాన్ని ప్రశ్నించే నాయకులు కూడా కొంతమంది ఉంటారు. కొన్ని పార్టీల వారు దివాళా దించి రాష్ట్రాన్ని అప్పులమయం చేసిన వాళ్ళు కూడా ఇవాళ ప్రశ్నిస్తూ ఉంటారు. ఎన్నెన్నో వాగ్దానాలు చేసి అమలు చేయకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించిన నాయకులు, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేని నాయకులు, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా పక్కదారి పట్టించిన నాయకులు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ అరాచకం సృష్టించడం కోసం కులాల పేరుతో, మతాల పేరుతో వైరుధ్యాలు సృష్టించి పబ్బం గడుపుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న అకృత్యాలు మనం చూస్తూ ఉన్నాం. రప్ప రప్ప అంటారు, మేకపోతులు కోసి రక్తం చేస్తాం, అలాగే మనుషులు కూడా చంపుతామని హామీలు ఇస్తా ఉన్నారు. చిరునవ్వుతో ఆయన వాటిని ప్రోత్సహిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను అంటున్న అధికారంలో మేము ఉన్నాం, ఆ రప్ప రప్ప మేము చేస్తే మీ బతుకులు ఏమిటని అడుగుతా ఉన్నాం. మీ బతుకులు ఏమిటి? మీరు తిరగలరా రోడ్డు మీద? అదే విధానం కనుక ప్రభుత్వం తీసుకుంటే మీరు రోడ్ల మీద తిరగలరా అంటున్నాం. అనేక అవకతవకల మీద, దోపిడీ మీద విచారణ జరుగుతూ ఉన్నాయి.
దోషులు శిక్షించబడాలనేదే లక్ష్యం. కక్ష సాధింపు రాజకీయాలు కాదు ఇవి. దానివల్ల రాష్ట్రానికి ఎంత నష్టం జరిగింది, ఎంతమంది బాధితులు ఉన్నారు, బాధితుల పక్షాన ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటా ఉంటే దానికి వక్రభాష్యం చెబుతూ ఉన్నారు. అసలు ఐదేళ్ల పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజాస్వామ్యబద్ధంగా సాగిందా? ప్రజాస్వామ్య హక్కులు కాపాడబడ్డాయా? రాజ్యాంగ హక్కులు కాపాడబడ్డాయా? రాజ్యాంగం ఇచ్చిన ఏ హక్కునైనా మీరు అమలు చేశారని అడుగుతా ఉన్నాం. న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టించడం కోసం చూశారు, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారు, ప్రతిపక్షాన్ని అణచడం కోసం ఎన్నెన్నో కేసులు పెట్టి ఆఖరికి ప్రతిపక్ష నాయకుడిని కూడా జైలుకు పంపించిన చరిత్ర మీది. మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అంటాను నేను మళ్ళా వస్తాను, ఎక్కడికి వస్తావయ్యా నువ్వు? వచ్చే అవకాశం ఏది? తండ్రిని అడ్డు పెట్టుకుని కొంత ముఖ్యమంత్రిగా భారీగా దోపిడీ చేసావు, నువ్వు మరలా ఎక్కడ వస్తావు? నీ కేసులు కనుక తేలిపోతే నువ్వు ఉండేది శ్రీకృష్ణ జన్మస్థానంలో కానీ మరొక చోట కాదు. నూటికి నూరు శాతం శ్రీకృష్ణ జన్మస్థానమే ప్రాప్తిరస్తు అనేది చెప్తా ఉంది. కేవలం కోర్టుల్ని అలా తప్పుదారు పట్టిస్తూ కాల కాలక్షేపం చేస్తూ ఉన్నావు. బెయిల్ పక్షివి నువ్వు, జైలు పక్షివి, బెయిల్ బెయిల్ పక్షివి. ప్రస్తుతం బెయిల్లో ఉన్నావు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఇవాళ నువ్వు ఎక్కడికి వచ్చినా అరాచకమే. నీ కార్యకర్తలను రెచ్చగొడతావు, కిరాయి రౌడీలను తెచ్చి ప్రోత్సహిస్తావు. మేము అంటున్నాం అణచవేయటం పెద్ద కష్టం కాదు, అణచివేయటం పెద్ద చేతగానితనం కాదు. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మేల్కోండి. అభూత కల్పనలు సోషల్ మీడియాలో బూతులా, పచ్చి బూతులు తిడతారా, గోబెల్స్ ప్రచారం చేస్తారా? అసలు ఇంత నోటికి వస్తే ఏది చెప్తే అది అబద్ధాలు చెప్పేసేయడం. అబద్ధాలు అగ్రగణ్యుడు, అబద్ధాల్లో లిటరేచర్లో డిగ్రీలు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. ఏమీ జరగలేదు. నువ్వేం చేసావు? మూడు వేల రూపాయల పెన్షన్కి ఎన్నేళ్ళు పట్టింది నీకు ఇవ్వటానికి? ఐదేళ్ళు పట్టింది. తల్లికి వందనం ఇస్తానన్నావు, ఏం చేసావు? ఒక్కళ్ళకి ఇచ్చావు. ముగ్గురికి ఇస్తానన్నావు, ఎంతమంది పిల్లలోనే ఇస్తానన్నావు, ఒకళ్ళకి ఇచ్చావు. ఒక మూడేళ్ళు ఇచ్చావు, రెండేళ్ళు ఎగ్గొట్టావు. పోనీ ఒక రోడ్డు వేసావా? అన్నీ ఎక్కడ చూసినావు. ప్రాజెక్టులు కట్టావా? ఎక్కడికెక్కడ ఆపేసావు. కేంద్రం ఇచ్చిన నిధులు వాడావా? వాటి జల మిషన్ లాంటివి, ఎన్ఎంఆర్ఏ ఎన్ఎంఆర్ఈ కార్యక్రమాలన్నీ పక్కకు పట్టించేసావు. ఏం చేసావు? నరేగా పక్కకు పట్టిపోయింది. ఒక పథకం అయిందా? ఒక ఫ్యాక్టరీ వచ్చిందా? పారిశ్రామికవేత్తలను బెదిరించావు, పారిపోయారు. పెట్టుబడిదారులు పారిపోయారు. రాష్ట్రంలో అగమ్యగోచర పరిస్థితి నుంచి ఇవాళ ఒక స్థానానికి తెచ్చి ఈ ప ఈ సంవత్సరంన్నరలో ఒక నూతన కొత్త వైభవం తేవడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేదానికి పైచిలకు వారు దాదాపుగా అగ్రిమెంట్లు అయ్యారు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ గ్రౌండ్ అయినా కూడా బ్రహ్మాండమైన అచీవ్మెంట్. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో జయం. ఒక ఉద్యోగం ఇచ్చావా?
కులపెచ్చ పట్టుకుంది, కులద్వేషాలు పెంచుకున్నావు, అధికారులను అలాగే ఇబ్బందులు పెట్టావు నువ్వు. ఫలితంగా ఇవాళ పదకొండు సీట్లకు పరిమితమయ్యావు. నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తానని చెబుతున్నావు. అసలు పదకొండు సీట్లకు ఎందుకు పడిపోయావు ఆలోచన ఉందా నీకైనా బుర్రలో? ఏ రోజైతే ప్రజావేదికను కూల్చావో ఆ రోజు నీ పతనం మొదలైపోయింది. ప్రజల సమస్యల్లోకి వచ్చావా? ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు పరామర్శ చేసావా? వాళ్ళని ఎప్పుడైనా ఆదుకున్నావా? తుఫానులు వచ్చినా వరదలు వచ్చినా వాళ్ళని ఆదుకున్నావా? ఎంతసేపు నీ దోపిడీకి సంబంధించి నీ అంతేవాసుని, నీ బంధుజనాన్ని నింపుకొని యూనివర్సిటీల దగ్గర నుంచి అన్నింటినీ అన్ని వ్యవస్థల్ని తప్పుదారి పట్టించావు. రాజకీయాల కేంద్రంగా మార్చావు యూనివర్సిటీని. ఇవాళ చూడండి, అర్హత ప్రాతిపదికగా, మెరిట్ ప్రాతిపదికగా తెచ్చి వైస్ ఛాన్సలర్స్ని, రిజిస్ట్రార్లని నియమించడం జరుగుతూ ఉంది. యూనివర్సిటీని, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయడం జరుగుతూ ఉంది. పదహారు వేల మూడు వందల ఎనభై ఉద్యోగాలను భర్తీ చేసాం. టీచర్స్ని ట్రాన్స్ఫర్లు పారదర్శకతంగా ఇచ్చాం. వాళ్ళ ఇష్టాల ప్రకారం వాళ్ళు కోరుకున్న చోటకి వెళ్ళేలాగా చేసాం, రాజకీయ ప్రమేయాలు లేకుండా. ఐదు వేల ఏడు వందల కానిస్టేబుల్ నియామకాలు జరిగిపోయి ఉద్యోగాల్లో చేరిపోయారు. మీరు ఒక్క కానిస్టేబుల్ నియమించావా? ఒక ఉపాధ్యాయులకైనా పోస్టింగ్ ఇచ్చావా నువ్వు? అంత అవినీతితో నింపేశావు. మేము అడుగుతా ఉన్నాం, ఏమి చేయలేదు ఈ ప్రభుత్వం, దివాళా తీసిందన్నాం. మేము అడుగుతా ఉన్నాం, మేము చెప్పినవి ఆరు ప్రధానమైనవి, ఆరిటికి అనుబంధంగా ఉన్నాయని అమలు చేస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ సక్సెసే కదా. తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి పదివేల తొంభై కోట్లు చెల్లించాం. ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చాం. స్త్రీశక్తి బస్సులు ప్రయాణం చేసాం. ఇప్పటివరకు మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ప్రయాణం చేశారు. పద్నాలుగు వందల పదకొండు వందల నలభై నాలుగు కోట్లు దానికి ఖర్చు పెట్టాం. అలాగే దివ్యాంగులకు ఉచిత ప్రయాణం, వీరు ఎక్కడికైనా సరే పింఛను తీసుకునే అవకాశం మేము కల్పించాం. అన్నదాత సుఖీభవ కింద నలభై ఆరు లక్షల మంది రైతులకి ఆరు వేల మూడు వందల పది కోట్లతో వారికి సాయం చేయడం జరిగింది. దీపం టూ ఏడాది మూడు సిలిండర్ల చొప్పున రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు ఇచ్చాం. ఇప్పటికే రెండు కోట్ల సిలిండర్ల పంపిణీ చేశాం. ఏం చేయలేదు. ఎన్టీఆర్ భరోసా ఇప్పటివరకు యాభై వేల కోట్ల పైగా పెన్షన్ల కోసం ఇచ్చాం. నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు ఈ ఏడాదికి ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది. నెలకు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఇస్తామన్నాం. ఒకటో తారీఖు ఇవాళ నిన్న నిన్ననే ఇవాళ ఇచ్చేసాం pension already. Ninety eight percent already distribution అయింది ఈ టైంకి.
మత్స్యకార భరోసా పదివేలు ఉండేదాన్ని ఇరవై వేలకు పెంచాం, లక్ష ఇరవై ఐదు వేల మందికి ఇచ్చాం. నేతలకు ఐదు వందల యూనిట్లు మగ్గాలకి చౌకగా ఇచ్చాం, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇచ్చాం. మరి ఏం చేయలేదు? ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చాం, రెండు రెండు కోట్ల తొంభై లక్షల మందికి బెనిఫిట్ అయింది. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ప్రభుత్వం చేసినవన్నీ వందల సంఖ్యలో ఉన్నాయి. ఇవాళ భవన నిర్మాణ రంగంలో మార్పు రావడం కోసం అనేక కార్యక్రమాలని అమలు చేశాం మేము. దాని ఫలితంగా ఇవాళ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుతూ ఉంది. ఉచిత ఇసుకంలో మ్యాక్సిమం రేట్లు డౌన్ అయిపోయి ఇవాళ ఉచిత చక్కగా అందరికి దొరికే ప్రయత్నం జరిగింది. నకిలీ మద్యం లేదు, గంజాయి కట్టడి కార్యక్రమాలు చేస్తున్నాం, మాదక ద్రవ్యాలు కట్టడి చేస్తున్నాం, భారీగా శాంతి భద్రతలు కాపాడుతున్నాం. ఇప్పటికీ వైఎస్ఆర్ అరాచకవాదులు హత్యలు చేస్తూ ఉన్నారు. పల్నాడులో జరుగుతున్న హత్యలు కానీ, రాయలసీమలో జరుగుతున్న హత్యలు కానీ చూస్తున్నప్పుడు వారికి ఇంకా జ్ఞానోదయం అయినట్లేదు. తను చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పాస్టర్లకు కానీ, మౌజంలకు కానీ, పురోహితులకు కానీ భారీగా పెంచి వారికి నెల నెల జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ఎందుకు చేయలే? ఒక చర్చి కట్టించావా? చర్చి ఓట్లు కోరావా కానీ చర్చిలు ఏమైనా సాయం చేసావా? ఒక కమ్యూనిటీ హాల్ కట్టావా? ఉన్న కమ్యూనిటీ హాల్స్ అన్ని సచివాలయాలకు మార్చేసావు. ఒక కమ్యూనిటీ హాల్ కట్టావా ఎక్కడైనా? ఒక రోడ్డు వేసావా? ఒక బ్రిడ్జి కట్టావా? పోలవరానికి భ్రష్టు పట్టించావు, అమరావతిని భ్రష్టు పట్టించావు, రాయలసీమ ప్రాజెక్టులు ఎత్తిపోయినాయి, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు ఎత్తిపోయినాయి. వాళ్ళు అన్నిటికీ మార్గదర్శకం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. అందుకనే ఈ రోజున అభివృద్ధిలో దూసుకుపోతున్నాం, ఒక నమ్మకం కలిగించాం. దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంటున్నాం. ఒక ఐడియాలజీతో ముందుకెళ్తున్నాం. రాష్ట్రాన్ని ప్రగతి బంధాలో నడిపి అభివృద్ధి కేంద్రంగా మార్చడం కోసం, రా దేశంలోనే ఒక ఉత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దాన్ని తట్టుకోలేక గోల గోల పెడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనుకో. అందువల్ల మేము చెబుతున్నాం, ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. ఇవాళ నా వరకు నేను ఈ రోజున డెబ్బై కోట్ల రూపాయలతో పనులు చేస్తూ ఉన్నా. ఒక రూరల్ నియోజకవర్గంలో ఆర్అండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, ఎన్ఎంఆర్ కానీ ఏదైతే డెబ్బై కోట్లతో పనులు నడుస్తున్నాయి ఈ రోజున. అభివృద్ధి అంటే అది. రోడ్లు వేస్తున్నాం, కాలువలు చేస్తున్నాం, బ్రిడ్జిలు కడుతున్నాం, చేసి చూపిస్తున్నాం. అభివృద్ధి అంటే ఎలా ఉండాలో చేసి చూపిస్తున్నాం. గ్రామాల్లో తిరిగి సమస్యలు తెలుసుకొని పనిచేస్తూ ఉన్నాం. ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నాం. గత ప్రభుత్వం పెట్టిన బాకీలన్నీ మనం తీరుస్తూ ఉన్నాం. ఆ ప్రభుత్వంలో బాకీలు, వాళ్ళ బాకీలు కూడా మనం తీర్చే పరిస్థితి వచ్చింది.
ఎందుకు నువ్వు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి కూడా ఎందుకు నువ్వు బాకీలు పెట్టెళ్ళావు? నీకు కావాల్సిన మనుషులకు మాత్రం బిల్లులు పే చేసుకున్నావు. ఈ రోజున మేము చెబుతున్నాం, నువ్వు మళ్ళా వచ్చే ప్రశ్నే లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలివిమీరారు. కులాల పేరుతో మతాల పేరుతో విభజించి పాలించి తిరిగే రాక్షస పాలన కోసం వద్దామంటే సాగేది కాదు. ప్రజలు నీ చరిత్ర తెలుసుకున్నారు. సొంత బాబాయిని చంపించినప్పుడే నీ నైజం బయటపడింది. ఏ విధంగానైతే విశాఖ ఎయిర్పోర్ట్లో కత్తి డ్రా కోడి కత్తి డ్రామా ఆడావో అవన్నీ బయటకు వచ్చాయి. తిరుపతిని కూడా భ్రష్టు పట్టించావు. తిరుపతి ఆస్తులు కబ్జా చేశావు, ప్రజల ఆస్తులు కబ్జా చేశావు, ప్రజల భూములు కొల్లగొట్టారు. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి? ప్రజలు హర్షించరు, నీ విధానాలు హర్షించే విధానం లేదు. సోషల్ మీడియాని ఏఐని వాడుకొని తప్పుడు ప్రచారం చేయడం కోసం గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నావు. నిన్ను ఖండించాల్సిన అవసరం ఉంది. నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టగల శక్తి తెలుగుదేశానికి ఉంది. మేము ఒకటే ప్రజలకు హామీ ఇస్తున్నాం, మంచి సుపరిపాలన అందిస్తున్నాం. మరో ఇరవై సంవత్సరాల పాటు తక్కువ లేకుండా పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా హామీ ఇస్తూ ఉన్నాం. ఇలాంటి దుర్మార్గులు మళ్ళా రారు, రాబోరు, రానివ్వము కూడా మేము చెబుతున్నాం. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, బీజేపీ కానీ అందరం కలిసికట్టుగా చెబుతున్నాం, ఈ రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన రానియం. ఎన్ని కష్ట నష్టాలైనా, ఎన్ని అవమానాన్ని ఎదుర్కొంటాం, ఈ దుర్మార్గ పరిపాలన రాకుండా చేసి రాష్ట్రాన్ని కాపాడుతామని మాత్రం మేము హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు గారిని అందరూ ఆమోదిస్తూ ఉన్నారు, హర్షిస్తూ ఉన్నారు, ఇంటర్నేషనల్గా ఆమోదిస్తున్నారు. ఒక విజనరీ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నారంటే ఎందుకు చేస్తూ ఉన్నారు? దానికి రెచ్చగొడతాడు, సినిమా వాళ్ళ రెచ్చగొడతాడు దుర్మార్గుడు. పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకున్నారు, ఒక విజనరీ నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం, రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం. రియాక్షన్ ఏదైనా జరుగుతున్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వగల శక్తి ఉంది, స్పందించే శక్తి ఉంది చంద్రబాబు గారి ఆలోచనలు ఆయన వెళ్తా ఉంటే ఇవాళ ఏం మాట్లాడతారు జగ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు? ఏం చేశారు మీరు ఐదేళ్ళు? ఐదేళ్ళు రాష్ట్రం నా నియోజకవర్గంలో అడుగు ఏం చేశాడు? ఈ మధ్య ఒక ఆయన మరుగుతూ ఉన్నాడు, మా పాపం ఓడిపోయిన ఆయన కుక్కలు మరిగినట్టు మరుగుతూ ఉన్నారు. ఏం చేశారు మీరు? నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి చేశారా? మట్టి మశానం అంతా దోచుకుపోయారు, హౌసింగ్లో దోచుకున్నారు, జగనన్న కాలనీ పేరుతో దోచుకున్నారు. ఇవాళ జగనన్న కాలనీకి వేల కోట్లు ఖర్చు పెడితే కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే పరిస్థితి లేదు. టిడ్కో ఇళ్ళు ఇవ్వలా మీరు? పార్టీ రంగు వేశారు ఒక రంగు, ఏం చేశారు మీరు? పిల్లల పాఠ్య పుస్తకాల్లో నీ బొమ్మ. ఇవాళ రైతు పాస్ పుస్తకాలు వచ్చినాయి ఈ ప్రభుత్వంలో. ఏ ఎలా వచ్చినాయి? రాజముద్రలో వస్తున్నాయి. ఆసుపత్రుల మీద నీ బొమ్మ ఏంటో దుర్మార్గుడా? పిల్లల గోచీల మీద నీ బొమ్మలు ఏంటో దుర్మార్గుడా?
కోడిగుడ్ల మీద నీ బొమ్మ ఏంట్రా దుర్మార్గుడా? పిచ్చ పట్టుకుంది, పేర్ల పిచ్చ బొమ్మల పిచ్చ పట్టుకొని అది రాష్ట్రానికంతా పామాలని చూస్తూ ఉన్నాడు. అందుకనే చెబుతున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చెప్పడానికి చాలా ఉన్నాయి, లిస్టులే మీకు ఇస్తాం. ఏదైతే చెప్పామో హామీలన్నీ అమలు చేస్తూ ఉన్నాం, హామీలన్నీ అమలు చేస్తున్నాం. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ మూడు కోట్లకు చేరింది, రాజమండ్రి చేరింది. ఐదేళ్లలో ఎంతమందికి ఇచ్చావు? పోనీ రూరల్ నియోజకవర్గమే లెక్కేద్దాం, రాష్ట్రంలో పక్కన పెట్టి ఎంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ సహాయ నిధి అందిందని నేను అడుగుతా ఉన్నాను. సిగ్గుండాల మాట్లాడే మాజీ మంత్రులకి, ఎమ్మెల్యేలకి. ఏం చేశారని రూపాయి ఇవ్వలా మీరు? ఇవాళ ఇదిగో లిస్టుతో సహా, చెక్కులతో సహా రూపాయి లంచాలు లేకుండా వారికి చేతికి తెచ్చిస్తున్నాం. ఈ రోజున ముప్పై మందికి ఇరవై లక్షల తొంభై నాలుగు వేలు చెక్కులు ఇస్తా ఉన్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వైద్య ఖర్చుల కోసం పేదవారికి, మధ్యతరగతి వారికి సహాయం అందుతూ ఉంది. ఒకవైపు ఆరోగ్యశ్రీలో కవర్ అవుతున్నాయి, ప్రభుత్వ వైద్యాల్లో డాక్టర్లు నియమించారు, ప్రభుత్వ వైద్యాల్లో మందులు బాగా అందుతున్నాయి, ఎక్విప్మెంట్ అంతా సమకూరుస్తూ ఉన్నారు, విద్యా వైద్య రంగాలు ప్రక్షాళన చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు, ఇవాళ డిఎస్సి సక్రమంగా నడుపుతూ ఉన్నారు, గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా నియామకాలు జరగబోతున్నాయి. మరి మీరు ఐదేళ్ళు ఏం చేశారయ్యా? ఏదైనా ఉంటే మీరు బొక్కడమే సరిపోయింది, ప్రజలకు ఇవ్వడం మానేసి. అందుకని వాళ్ళ అభివృద్ధిలో ముందుకు సాగుతున్నాం. నా ప్రయత్నాలు నేను చేస్తున్నా. ఒకటి రూరల్ నియోజకవర్గం, సిటీ నియోజకవర్గం రెండు ఉన్నాయి. పుష్కరాలకు వేదికగా ఈ రెండు నియోజకవర్గాల సమన్వయంతో ముందుకు సాగాల్సిన పరిస్థితి వస్తుంది. వర్కౌట్ చేస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, పుష్కరాలు అంటే ఒక రాజమండ్రి కాదు, మొత్తం జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలో కూడా అనేక ప్రదేశాల్లో పుష్కర స్నానాలు చేస్తారన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రాధాన్యత క్రమంలో రాజమండ్రికి ఎక్కువ వస్తారు. గోదావరి తీరం అంతా రాజమండ్రిలో ఉంటుంది. అటు కాతేరు నుంచి ఇటు ధవళేశ్వరం దాకా కూడా పుణ్యక్షేత్రాల్లో నదుల్లో స్నానం చేయడం కోసం ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ప్రయత్నాలు చేస్తున్నాం. నేనేమంటానంటే పుష్కరాల పేరుతో ఐదు పన్నెండు రోజులు జనం వస్తారు, భారీగా వస్తారు. వచ్చిన వాళ్ళు స్నానాలు చేస్తారు, ఎక్కువ మంది ఆ రోజు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఉండేదానికి ఏర్పాట్లు చేసినా ఉండేవాళ్ళు తక్కువ ఉంటారు, ఎందుకైనా మంచిది. కాకపోతే నగరానికి ఏం జరుగుతుంది, చుట్టుపక్కల ఏం జరుగుతుంది, పుష్కరాల పేరుతో డెవలప్మెంట్ జరగాలనేది మన ఉద్దేశం. మొన్న ఏదైతే యూపీలో జరిగిన ఉత్సవాలకి బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది, కేంద్ర సహకారం చేసింది. మనం కూడా కేంద్ర సహకారం అడుగుతున్నాం. కేంద్ర సహకారంతో ఒక మౌలికమైన సదుపాయాలు కల్పించాలని, ఒక డ్రైనేజ్ వ్యవస్థను కానీ, గోదావరి ప్రక్షాళన కానీ ఇవన్నీ జరగాలంటే కేంద్ర సహకారం కూడా అవసరం. కొంత మాస్టర్ ప్లాన్ రోడ్లు కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. మౌలిక సదుపాయాలు కల్పించాలి. మన దురదృష్టం ఏంటంటే భూముల ఖరీదు ఎక్కువ అవటం వల్ల పరిశ్రమలు రావటంలా. మీరు అడుగుతారు, అన్ని పరిశ్రమలు రాయలసీమకి వెళ్తున్నాయి, ఉత్తరాంధ్రకి వెళ్తున్నాయి, మనకేమిటంటే మేము అనుకుంటున్నాం, మనకు రావాలని కోరుకుంటున్నాం. ఎవరన్నా వెళ్తే ఒక ఎకరం భూమికి సేకరణకు వెళ్తే వెంటనే కోర్టుకు వెళ్ళిపోతున్నారు.
కన్సర్వేటివ్ మనస్తత్వంలో ఉన్నాం మనమంతా కూడా. భూమి సేకరణ కష్టమైపోతుంది. కోర్టులో ఉన్నాయి ఓ రెండు వందల యాభై ఎకరాల దాకా నేను చూస్తే అవన్నీ కోర్టులో ఉన్నాయి. ఎట్లా విడిపించుకొని డెవలప్మెంట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. ల్యాండ్ బ్యాంక్ విషయంలో నా అంత ఆలోచన ఎవరికి ఉండదు. రాజమండ్రి చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఏది ఉందో పులప్ చేస్తా ఉన్నాం. భూమి ఉంటే పరిశ్రమ సంస్థలు వస్తాయి. ఇప్పుడు నా దగ్గర మూడు నాలుగు సంస్థలు పెట్టాము, ఇంకా రెండు మూడు సంస్థలు వస్తూ ఉన్నాయి. భూమి మార్కెట్ అనుగుణంగా క్రియేట్ చేసాం కనుక మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది. ఇప్పుడు పన్నెండు కోట్లతో ప్రాజెక్ట్ చేస్తున్నాం తెలుగు యూనివర్సిటీలో. తెలుగు యూనివర్సిటీ ఇంకా భూమి కావాల్సి వస్తుంది. నిన్న డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ప్రభుత్వం నుంచి ఇంకా రూపాయి రాలే, కానీ ఆ తెలుగు భాష మీద మమకారంతో డెబ్బై ఐదు లక్షల రూపాయలు రుడా గ్రాంట్ వాళ్ళకి శాంక్షన్ ఇప్పిస్తున్నా. అగ్రికల్చర్ కాలేజీకి దాదాపుగా సంవత్సరంన్నరగా తిప్పలు పడుతున్నా, ఇంకా గ్రాంట్ రాలే. అందుకని ఒక యాభై ఐదు లక్షల రూపాయలతో వాళ్ళకి రోడ్లు వేయిస్తా ఉన్నా. ఈ సంస్థలు వ్యక్తిగతం కాదు, సంస్థలు రూపాయి ఖర్చు పెట్టి పది రూపాయలు పబ్లిసిటీ కోరుకోవటం కాదు. వ్యవస్థను ఎలా బాగు చేయాలనేదే ప్రధానం. వ్యవస్థను ఎలా బాగు చేయడం అనేది ప్రధానం, పబ్లిసిటీ కాదు. పావలా ఖర్చు పెట్టడం, పది రూపాయలు పబ్లిసిటీ చేయడం, ట్రస్టుల పేరుతో రకరకాల ప్ర ప్రచార ఆర్భాటాలు ఉంటాయి. నేనేమంటున్నానంటే పది మందిని ఆదుకోండి. ఇవాళ మేము కూడా పార్టీ కార్యకర్తల కోసం వైద్యంలో కొంత సాయం చేయడం కోసం కొన్ని హాస్పిటల్ని టైఅప్ చేసాం. కొన్ని హాస్పిటల్ని టైఅప్ చేసి వాళ్ళకి సాయం చేసాం. ఇప్పటికి రెండు వందల యాభై మంది పైచీలకు వాడుకున్నారు. మన నా నియోజకవర్గంలో రెండు వందల యాభై మంది పైచీలకు వాడుకున్నారు. కొన్ని లక్షల రూపాయల లాభం జరుగుతుంది. కన్సెషన్ ఒకవైపు సీఎం రిలీఫ్ ఫండ్ రాజకీయాలకు అతీతంగా ఇస్తున్నాను తమ్ముడు. టీటీడీ ఉత్తరాల దగ్గర నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ దాకా పారదర్శకతగా చేస్తున్నాం. నాయకులను పిలిచి నాయకుల సమక్షంలో ఇస్తున్నాం. టీటీడీ ఉత్తరాలు రెగ్యులేటర్ ప్రకారం ఇరవై ఉత్తరాలు ఇస్తారు. ఎవరైతే డైరీలో ముందు రాసుకున్నారో వాళ్ళ ప్రకారమే ఇస్తున్నాం. మధ్యలో వచ్చి అడిగినా ఇవ్వలేకపోతున్నాం. ఇరవై ఉత్తరాలకు అవకాశం ఉంది విఐపి దర్శనాలకి, దాని వరకు మేము ఇస్తున్నాం. అది డైరీ మెయింటైన్ చేస్తాం. ఎవరుంటే ఆ డేట్లో వాళ్ళకి తప్పనిసరిగా రిజర్వేషన్లు ఉంటాయి కనుక. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్లో మొత్తం వర్కౌట్ మేం చేసి తీసుకెళ్ళి ఫాలోఅప్ చేసి చెక్కులు తెచ్చి చేతికిస్తా ఉన్నాం, ఒక రూపాయి ఖర్చు లేకుండా. అందువల్ల ఇవాళ ఒకటి బాధితులు ఎవరో ఎలాంటి వారు ఇస్తున్నారు కదా అని అపాత్రతనం చేయక్కర్లా. డబ్బులున్నారు కోటీశ్వరులు కూడా నాకు కూడా సాయం చేయమంటే అది సరైనది. అప్పుడప్పుడు చెప్తుంటాను, కొంతమంది తెస్తారు, అయ్యా మీకు ఆస్తులు ఉన్నాయి కదా వదిలేయండి, పేదవాళ్ళు పది మంది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అని చెబుతూ ఉంటాం.
సార్, బనకచర్ల ప్రాజెక్టుకి.
చేస్తున్నారు కదా, ఖండించడం కాదు, ప్రోత్సహిస్తూ ఉన్నారు. నరకండి, చంపండి, కత్తులు దండి, పెద్ద పెద్ద ప్రత్యేక కత్తులు తయారు చేయిస్తారట. అంటే అర్థం ఏంటి? తెలుగునాట ప్రజల రక్తం చూస్తాను, మిమ్మల్ని నరికేస్తానంటే అర్థం ఏంటి? ఇది డెమోక్రసీయా నియంతృత్వం? Dictator, he's a dictator. Hitler Mussolini తాత.
సార్, వల్లభనేని వంశీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. మరో టీడీపీ ఎమ్మెల్యే అనుచరుల హత్యాయత్నం కేసులో మరో కేసు నమోదైంది. ఆయన పరారీలో ఉన్నారు. అంటే మొన్నే కదా జైలుకి వెళ్ళొచ్చి పాపం ఆయన ఇదే సానుభూతి వచ్చింది, మళ్ళీ అరెస్ట్ చేస్తారా?
ఇది నాకు అర్థం కాల. ఏ
వల్లభనేని వంశీ కోసం పోలీసులు.
కబుర్లు చెప్పుకున్నాం. ముఖ్యమంత్రి గారిని కోరాం కుటుంబాన్ని ఆదుకోవాలని. నాలుగు లక్షల రూపాయలు వారికి కేటాయింపు చేశారు. ఒంటరి కుటుంబానికి చెప్పిన ఈ పేదవాళ్ళకి.